బుట్టబొమ్మ లాంటి ఒక డ్రెస్ చేయడానికి నేనైతే మీషోలో నుంచి కొంచెం ఫ్యాబ్రిక్ అయితే ఆర్డర్ పెట్టాను. అండ్ ఫ్యాబ్రిక్తో పాటు చాలా ఇంపార్టెంట్, మనం ఒక స్ట్రక్చర్ ఫామ్ చేయడానికి కావాల్సిన లేస్ కూడా ఆర్డర్ పెట్టాను. ఇది వచ్చేటప్పటికి టూ ఇంచెస్ లేస్ అనమాట. మనకి can can Lay's అనొచ్చు. అది మనం మీషోలో సెర్చ్ చేస్తే దొరుకుతుంది. అండ్ దాంతోపాటు నెట్ ఫ్యాబ్రిక్ కూడా ఆర్డర్ చేశాను. త్రీ మీటర్స్ సాటిన్ ఇంకా టెన్ మీటర్స్ నెట్ ఫ్యాబ్రిక్ వచ్చింది, which costed me around three hundred. And ఆ లేస్ వచ్చేటప్పటికి ఇంకొక త్రీ హండ్రెడ్ అయిందనమాట. అండ్ వీటన్నిటితో పాటు కొంచెం కాటన్ లైనింగ్ కూడా మనకు కావాలి. అరౌండ్ నాకు టూ అండ్ హాఫ్ మీటర్స్ పట్టింది. సో దానికి వచ్చేటప్పటికి ఇంకొక వన్ ఫిఫ్టీ అలా అవుతుంది. ఇవన్నీ తీసుకున్న తర్వాత ప్యానల్స్ డ్రా చేయడం అయితే స్టార్ట్ చేశాను. మెజర్మెంట్ చాలా ఇంపార్టెంట్. మనం ఏం డిజైన్ చేయాలనుకుంటున్నామో మనకు ఒక క్లియర్ ఐడియా ఉండాలి. దాని ప్రకారమే మనం చేస్తే మంచి రిజల్ట్ అయితే డెఫినెట్గా ఉంటుంది. అండ్ ఇది మా మావయ్య వాళ్ళ పాప కోసం చేస్తున్నాను. చాలా ఇష్టంగా చేశాను. అంతే బ్యూటిఫుల్గా టర్న్ అవుట్ అయింది. మీకు ఎలా అనిపించింది? కామెంట్స్లో నాతో డెఫినెట్గా షేర్ చేసుకోండి.